మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం 2వ డివిజన్ గుడపల్లిపాడు నందు రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజా ఉద్యమం సంతకాల సేకరణ కార్యక్రమం 2వ డివిజన్ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చెవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ మండల అధ్యక్షుడు పుచ్చలపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి, నెల్లూరు నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, 2వ డివిజన్ నాయకులు కోడూరు వెంకట సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రేషన్ కార్డు నుంచి మరి అదేవిధంగా.
3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఆ 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. అట్లాంటిది ఒక్కసారిగా ముఖ్యమంత్రిగా ఉండి 3 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున తీసుకొచ్చిన ఒకే ఒక మగాడిలో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి దానిలో విద్యార్థులు కూడా చేర్చుకున్న పరిస్థితి ఉంది. అలాగే ఇంకో 2 మెడికల్ కాలేజీలు 100% పూర్తయినాయి. ఈ 3 సంవత్సరాల్లో 7 మెడికల్ కాలేజీలు కట్టి స్టూడెంట్స్ని కూడా చేర్చుకునే పరిస్థితి వస్తే మన చంద్రబాబు గారు ఈ 10 మెడికల్ కాలేజీలు కట్టాలంటే నాకు 22 సంవత్సరాలు పట్టద్దన్నారు. ఆయన విజనరీ అని ప్రతి ఒక్కరు పొగుడుతూ ఉంటారు. ఆయన 10 మెడికల్ కాలేజీలకి 22 సంవత్సరాలు కట్టి ఆయన విజనరీనా, లేకుంటే 7 మెడికల్ కాలేజీలు 3 సంవత్సరాలు కట్టిన ఆయన విజనరీనా, ఆయన ప్రజలకు పనికొచ్చేవాడా? ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఆలోచించి ప్రతి ఇంట్లో ఈ చర్చ జరగాలి. ఊర్లో ప్రతి వైసీపీ కార్యకర్తలుగా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ చర్చ పెట్టండి. ఒక రచ్చబండ ఎక్కడ నలుగురు సమావేశమైనా ఈ చర్చ అనేది జరగడం, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకోవాలా, రూరల్ నియోజకవర్గం నుంచి ఆనం విజయన్నని ఎమ్మెల్యేగా చేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలనేటటువంటి కూటమి నేతల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో నెల్లూరు మున్సిపాలిటీలోని 2వ డివిజన్ ప్రాంతంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకురావటం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి డివిజన్కి సంబంధించినటువంటి ప్రజలు కానివ్వండి, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సంఘీభావం ప్రకటించి ఈరోజు అందరూ కూడా వారి అభిప్రాయాలు తెలియజేసేదానికి ముందుకు రావటం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత మేము ఈ అన్ని డివిజన్ల నుంచి సేకరించిన 60,000 సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత ఈ పత్రాలన్నింటినీ కూడా జిల్లా అధ్యక్షుని ద్వారా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకువెళ్లి వాళ్ళకి అందజేస్తామని చెప్పి మనవి చేస్తూ.